ఆల్ ఏఎన్ఎంస్, మనకి అన్మోల్ ఓపెన్ చేసినప్పుడు మీకు పిన్ వెరిఫికేషన్ ఫెయిల్డ్ అనే ఆప్షన్ అనేది చూపిస్తూ వచ్చింది. దాన్ని మనకి జిఓఐ నుంచి రిజాల్వ్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. సో మీరు ఏదైతే పిన్ కొట్టంగానే పిన్ వెరిఫికేషన్ ఫెయిల్డ్ అనే ఆప్షన్ వస్తుంది, దానికి ఇప్పుడు కూడా మీరు ఓపెన్ చేస్తే ఇలానే చూపిస్తుంది. సో దానికి మీరు చేయాల్సింది ఏంటంటే మీ అన్మోల్లోంచి బయటకు వచ్చేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే గూగుల్ ప్లే స్టోర్లో సెర్చ్లో మీరు అన్మోల్ అని ఎంటర్ చేసి సెర్చ్ చేయంగానే ఇక్కడ అన్మోల్ కనబడుతుంది. దీంట్లో మీకు అప్డేట్ అని కనబడుతుంది. ఈ అప్డేట్ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు అన్మోల్ డౌన్లోడ్ అయ్యి న్యూ వెర్షన్ అంటే new version five point zero point one six patch ninety టూతో మనకి అప్డేట్ అనేది వచ్చింది. ఈ అప్డేట్ మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మీ యొక్క అన్మోల్లోకి వెళ్ళినట్లయితే మీకు పిన్ వెరిఫికేషన్ అనేది క్లియర్ అయిపోయి మామూలు పాత లాగిన్తోనే మీరు ఏదైతే పాస్వర్డ్ పిన్ పెట్టుకున్నారో ఆ పిన్తో మీకు ఓపెన్ అవుతుంది. మీకు అన్మోల్ అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని కనబడుతుంది. ఓపెన్ అనేది మీరు క్లిక్ చేసుకున్నట్లయితే మీకు అన్మోల్ ఓపెన్ అవుతుంది. మీరు ఏదైతే పాత పిన్ పెట్టుకున్నారో అదే పిన్తో మీరు లాగిన్ చేసుకోవచ్చు. సో లాగిన్ చేసుకున్నట్లయితే మీకు కొత్త వెర్షన్తో మీకు అన్మోల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ అన్మోల్ ఓపెన్ అయినప్పుడు మీకు ఒక ఆప్షన్ చూపిస్తుంది. మీరు ఏదైతే అన్మోల్ని లాస్ట్ సెవెన్ డేస్ నుంచి అప్డేట్ చేసుకోలేదు కాబట్టి కంపల్సరీ మీకు అప్డేట్లోకి వెళ్ళి డౌన్లోడ్ న్యూ బెనిఫిషరీకి వెళ్ళి update all beneficiary data last seven days అనే ఆప్షన్ ఉన్నట్టయితే దాన్ని క్లిక్ చేసుకొని అప్డేట్ చేసుకోమని. ఎందుకంటే మనకి ఈ అన్మోల్ వాడని టైంలో అందరూ ఏఎన్ఎంస్ ఆర్సిహెచ్లో వర్క్ చేశారు కాబట్టి ఏదైతే ఆర్సిహెచ్లో మీరు వర్క్ చేశారో ఆ వర్క్ మీకు అన్మోల్లోకి రావాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ స్క్రీన్ కనిపించిన వాళ్ళు తప్పనిసరిగా ఏదైతే అప్డేట్ అనే ఆప్షన్ ఉందో అప్డేట్ అనే ఆప్షన్లో డౌన్లోడ్ న్యూ బెనిఫిషరీలో update all beneficiary data last seven days అనే ఆప్షన్ కనిపించే చోట క్లిక్ చేసుకొని మీరు అప్డేట్ చేసుకున్న తర్వాతే మీరు వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. అలా కాకుండా మీకు రీలాగిన్ అనేది కనుక కనబడేటట్లయితే మీరు తప్పనిసరిగా అన్మోల్ లాగౌట్ అయ్యి మళ్ళీ ఫ్రెష్గా లాగిన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేయకుండానే మీరు అన్మోల్ యూజ్ చేసినట్లయితే మీ యొక్క డేటా ప్రాపర్గా సింక్ అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్క ఏఎన్ఎం గమనించి ఈ ఆప్షన్ని తప్పనిసరిగా చేయండి. ఇది ఎలా అంటే ఇక్కడ ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్డేట్ అని కనబడుతుంది. ఈ అప్డేట్ అని కనిపించిన చోట పైన డౌన్లోడ్ న్యూ బెనిఫిషరీ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ చివర్లో మీకు update all beneficiaries data last seven days అని ఉంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఏదైతే RCH పోర్టల్లో మీరు వర్క్ చేసుకున్నారో ఆ వర్క్ చేసుకున్న డేటా మొత్తం మీకు డౌన్లోడ్ అయ్యి ఏదైతే RCH పోర్టల్లో ఫైనల్గా ఈ ఇది డౌన్లోడ్ చేసే నాటికి ఉన్న డేటా మొత్తం మీ అన్మోల్లోకి వస్తుంది. అక్కడి నుంచి మాత్రమే మీరు వర్క్ చేయండి. బెనిఫిషరీ డేటా సక్సెస్ఫుల్లీ అని వచ్చి ఇక్కడ ఓకే క్లిక్ చేస్తే data is up to date అని కనబడుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ అలా చూపించకుండా ఇక్కడ కింద రీలాగిన్ అని ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మీరు వెనక్కి వచ్చేసి ఇక్కడ త్రీ లైన్స్ కనబడుతుంది. ఈ త్రీ లైన్స్ క్లిక్ చేసుకొని కింద లాగౌట్ నొక్కి మీరు కంపల్సరీ లాగౌట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అన్మోల్లో డేటా మొత్తం డౌన్లోడ్ చేసుకోవాలి. కొంతమందికి ఈ లాగౌట్ చేసినప్పుడు పాత డేటా సింక్ కాలేదు, మీకు లాగౌట్ అవ్వదు అని ఎవరికైనా చూపించినట్లయితే మీరు అన్మోల్లోంచి పూర్తిగా బయటికి వచ్చేసి ఇక్కడ ఏదైతే అన్మోల్ స్క్రీన్ మీద ఐకాన్ కనబడుతుందో ఈ ఐకాన్ని ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు ఇలా డీటెయిల్స్ కనబడతాయి. దీంట్లో పైన రౌండ్ సర్కిల్లో ఐ అని కనబడుతుంది ఒక బటన్, అది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని మనకి ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనకి స్టోరేజ్ అని ఉంటుంది. స్టోరేజ్లోకి వెళ్ళండి. స్టోరేజ్లోకి వెళ్తే మీకు ఇక్కడ clear data and clear cache అని కనబడుతుంది. ఈ రెండు క్లిక్ చేసుకొని మీ యొక్క డేటాని క్లియర్ చేసుకొని అప్పుడు మళ్ళీ I Anmol ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఫస్ట్గా మళ్ళీ ఫస్ట్ నుంచి RCH పోర్టల్లో ఉన్న డేటా మొత్తం మీకు డౌన్లోడ్ అయ్యి మీకు అన్మోల్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిలో మీరు కంపల్సరీ పాటించి అన్మోల్ని డౌన్లోడ్ చేసుకొని మీ వర్క్ని సాఫీగా చేసుకుంటారనుకుంటున్నాము. ఈ అన్మోల్ కొత్త వెర్షన్లో ఇంకేదైనా అప్డేట్స్ వచ్చున్నట్లయితే మీకు ఇంకొక వీడియోలో పూర్తి డీటెయిల్స్ తెలియజేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ కొలీగ్ ఏఎన్ఎంస్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all.